ఓం శాంతి. ఈరోజటి మురళి ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి.
వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మాను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మాను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. సాధుతుల్యుడు భక్తవరేణ్యుడు లేఖరాజని వజ్రపు వ్యాపారి. నిరాకారుడు జ్యోతిరూపుడు శివ పరమాత్ముని దివ్య రూపమే. కన్నులగాంచెను మై మరచి పొందాలన్నది మరి ఏమి లేదని పొంగిపోయిన మంగళమూర్తిని గని. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆరు చిచ్చుల ప్రళయ జ్వాలలో దహించే సృష్టిని గాంచే దివ్య దృష్టితో
కన్నుల నిండిన అశ్రుధారతో హృదయము ద్రవించెను, సడలెను ఆసక్తి. ముల్లోకముల నాలుగు యుగముల ఐదు వేల వత్సరముల జ్ఞానము గ్రహించే. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. మనసు ఎరింగి మక్కువ తోడ ఆనతి ఇచ్చెను ఆ తండ్రి.
పావన సృష్టికి బ్రహ్మవు నీవు, దేవాలయ భూమిపై స్వర్గసీమను
చేయవలయు సద్ధర్మ స్థాపన. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆజ్ఞ ఎరింగి బ్రహ్మ బాబా వదలినాడు వజ్రములే గాజురాలుగా.
కదలినాడు శివబాబా తోడు నీడలో.
వైకుంఠవాసుని కృష్ణ రూపమే బ్రహ్మ ముఖమున గాంచిరి జనులెల్లా.
అమృత పానము జ్ఞాన స్నానము ఆచరించిరి మది నిండా. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆటపోటులాల పేరుగని అమృతమూర్తులు పిల్లలగాంచి ప్రేమతో బాబా
మధురమైన పిల్లలారా, యజ్ఞ భాగ్యమంతా మీదే. ఇంక నాకు సెలవు, ఇంక నాకు సెలవు. వీడినాడు దేహమును బాబా అవ్యక్తమాయ బ్రహ్మ. ఆ, ఆ, ఆత్మలన్నీ తల్లడిల్లి ఆగమన్నవి. కలసి మేము వచ్చెదము పరంధామము. వీడకుమా వీడకుమా మనలేమని వేడుకున్నవి. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమును నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, అందరికీ ఒక్క శివబాబా పరిచయాన్నే ఇవ్వండి. ఒక్క శివబాబాతోనే ఇచ్చి పుచ్చుకోవడాలు చేయండి. శివబాబాకు మాత్రమే మీ సత్యమైన లెక్కాపత్రాన్ని ఇవ్వండి. మధురమైన పిల్లలు, అందరికీ ఒక్క పరమాత్మ పరిచయాన్నే ఇవ్వండి. ఒక్క పరమాత్మతోనే ఇచ్చిపుచ్చుకోవడాలు చేయండి. పరమాత్మకి మాత్రమే మీ సత్యమైన లెక్కాపత్రాన్ని ఇవ్వండి.
ప్రశ్న: పిల్లలైన మీ ద్వారా ఇప్పటికీ కూడా అనేక రకాల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దీనికి కారణము ఏమిటి? పిల్లలైన మీ ద్వారా ఇప్పటికీ కూడా అనేక రకాల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దీనికి కారణము ఏమిటి? జవాబు: ముఖ్యమైన కారణము యోగములో చాలా కచ్చాగా ఉన్నారు. శివ్ బాబా స్మృతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ ఎలాంటి చెడు కర్మ జరగదు. నామరూపాలలో చిక్కుకున్నట్లయితే యోగం కుదరదు. మీరు పతితుల నుండి పావనంగా అవ్వాలి అన్న తపనలో ఉండండి. నిరంతరము శివ్ బాబా స్మృతిలో ఉండండి. మీకు పరస్పరంలో దైహిక ప్రేమ ఉండకూడదు. ముఖ్యమైన కారణము యోగములో చాలా కచ్చాగా ఉన్నారు. పరమాత్మ స్మృతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ ఎలాంటి చెడు కర్మ జరగదు. నామరూపాలలో చిక్కుకున్నట్లయితే యోగం కుదరదు. మీరు పతితుల నుండి పావనంగా అవ్వాలి అన్న తపనలో ఉండండి. నిరంతరము పరమాత్మ స్మృతిలో ఉండండి. మీకు పరస్పరంలో దైహిక ప్రేమ ఉండకూడదు. పాట ఉంది, దీపపు పురుగులు ఎందుకు దగ్ధం అవ్వలేదు? ఓం శాంతి. భక్తి మార్గంలో ఈ పాటలను పాడారు. చివరికి ఇవన్నీ ఆగిపోతాయి. వీటి అవసరం ఉండదు. ఒక్క సెకండ్లో పరమాత్మ నుండి వారసత్వం లభిస్తుంది అని మహిమ కూడా ఉంది. బేహదు తండ్రి నుండి జీవన్ముక్తి వారసత్వము లభిస్తుంది అని మీకు తెలుసు. జీవన్ముక్తి అనగా ఈ దుఃఖధామము నుండి ముక్తి, భ్రష్టాచారము నుండి ముక్తి. తర్వాత ఏమవుతారు? దీనికోసము లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని చాలా బాగా అర్థం చేయించాలి. బాబా రాత్రి కూడా అర్థం చేయించారు. ఎవరైనా వస్తే ముందుగా వారికి ఉన్నతోన్నతమైన భగవంతుని పరిచయాన్ని ఇవ్వండి. ఇక్కడి ఉద్దేశం ఏమిటి అని వారు అడుగుతారు. కనుక మొట్టమొదట బేహద్దు తండ్రి అయిన పరమాత్మ పరిచయాన్ని ఇవ్వాలి. పరమాత్మ అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు అని. ఓ పతిత పావన రండి అని పాడుతారు కూడా. అంటే తండ్రికి తప్పకుండా ఏదో ఒక అథారిటీ ఉంటుంది కదా.
ఏదో ఒక పాత్ర లభించి ఉంటుంది. వారిని ఉన్నతోన్నతమైన తండ్రి అని అంటారు. వారు భారతదేశంలోనే వస్తారు. వారు వచ్చి భారత్నే ఉన్నతోన్నతమైనటువంటి స్థానంగా తయారు చేస్తారు. వైకుంఠం యొక్క కానుకను తీసుకువస్తారు. మనుష్య సృష్టిలో ఉన్నతోన్నతమైన వారు దేవీ దేవతలు, సూర్యవంశీయులు. వారు సత్యయుగంలో రాజ్యం చేసేవారు. సత్యయుగాన్ని స్థాపన చేసేవారు ఉన్నతోన్నతమైన భగవంతుడే. వారిని స్వర్గస్థాపన చేసేవారు హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు కూడా. వారు తండ్రి. వారి గురించి ఎప్పుడూ తండ్రి సర్వవ్యాపి అని అనలేరు. సర్వవ్యాపి అని అనడంతో తండ్రి వారసత్వము మాయమైపోతుంది. ఇవి ఎంత మధురమైన విషయాలు. తండ్రి అనగా వారసత్వము. తప్పకుండా తమ పిల్లలకే వారసత్వాన్ని ఇస్తారు. పిల్లలందరి తండ్రి ఒక్కరే. వారు వచ్చి సుఖశాంతుల వారసత్వాన్ని ఇస్తారు. రాజయోగాన్ని నేర్పిస్తారు. మిగిలిన ఆత్మలన్నీ లెక్కాచారాలను తీర్చుకొని తిరిగి వెళ్ళిపోతాయి. ఇప్పుడు పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది. దానికోసమే ఈ మహాభారత యుద్ధము ఉంది. అనేక ధర్మాల వినాశనము, ఏకధర్మ స్థాపన జరగనున్నది. కలియుగం తర్వాత తప్పకుండా సత్యయుగం రావాలి అని బుద్ధి కూడా చెబుతుంది. దేవీదేవతల చరిత్ర రిపీట్ అవుతుంది. బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారు అని అంటూ ఉంటారు కూడా. ఉన్నతోన్నతమైన పదవిని ప్రాప్తింపచేస్తారు. బాబా అంటారు, పిల్లలు ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. ఇప్పుడు మృత్యులోకము ముర్దాబాద్ అనగా ఈ మృత్యులోకము సమాప్తమవుతుంది మరియు అమరులోకము జిందాబాద్ అవనున్నది. మీరందరూ ఆత్మల రూపంలో పార్వతులు అమరుకథను వింటున్నారు. కుమారులు మరియు కుమార్తెలు ఇరువురు అమరులుగా అవుతారు కదా. దీనిని అమర కథ అని అయినా అనండి, మూడవ నేత్రం కథ అని అయినా అనండి. చాలా వరకు మాతలే కథలు వింటారు. అమరపురిలో పురుషులు ఉండరా? ఇద్దరూ ఉంటారు. భక్తి మార్గంలోని శాస్త్రాలు ఏం చెప్తున్నాయో మరియు శివబాబా ఏం చెప్తున్నారో బాబానే అర్థం చేయిస్తారు. భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు భగవంతుడు వస్తారు అని కూడా అంటారు. తప్పకుండా సత్యయుగంలో విశ్వంపై ఈ దేవీదేవతల రాజ్యమే ఉండేది. వారికి ఆ ఫలాన్ని ఎవరిచ్చారు? సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరూ ఇవ్వలేరు. భక్తిని అందరూ ఒకేలా చేయరు అని కూడా మీకు తెలుసు.
ఎవరైతే చాలా భక్తి చేస్తారో వారికి ఫలం కూడా తప్పకుండా అలాగే లభిస్తుంది. ఎవరైతే పూజ్యులుగా ఉండేవారో వారే పూజారులుగా అయ్యారు, మళ్ళీ పూజ్యులుగా అవుతారు. భక్తి ఫలమైతే లభిస్తుంది కదా. ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. మొట్టమొదట త్రిమూర్తి చిత్రం పైన అర్థం చేయించాలి. అంతేకాని ముందు మెట్ల చిత్రం వద్దకు తీసుకువెళ్ళకూడదు. ఇవి విస్తారమైన విషయాలు. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. వారు ఉన్నతోన్నతమైన వారు. తర్వాత బ్రహ్మ విష్ణు శంకరుల పరిచయము, ఆ తర్వాత లక్ష్మీనారాయణుల పరిచయం ఇవ్వాలి. ఇకపోతే భక్తి మార్గపు చిత్రాలైతే ఎన్నో ఉన్నాయి. మొట్టమొదట ఇలా చెప్పండి, వారు బేహద్దు తండ్రి, వారి నుండి మనము బేహద్దు స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటాము. ఉన్నతోన్నతమైన భగవంతుడు వారసత్వాన్ని కూడా ఉన్నతోన్నతమైనదే ఇస్తారు. భారతదేశంలోనే శివ జయంతిని కూడా జరుపుకుంటారు. తప్పకుండా హెవెన్లీ గాడ్ ఫాదర్ వచ్చి స్వర్గాన్ని స్థాపన చేసి ఉంటారు. తండ్రియే స్వర్గ స్థాపన చేస్తారు. మరలా ఐదు వేల సంవత్సరాల తర్వాత నరకంగా అవుతుంది. రాముడు కూడా రావలసి ఉంటుంది. అలానే సమయం అనుసారంగా రావణుడు కూడా రావలసి ఉంటుంది. రాముడు వారసత్వాన్ని ఇస్తారు, రావణుడు శాపాన్ని ఇస్తాడు. జ్ఞానమనగా పగలు పూర్తయి రాత్రిగా అవుతుంది. పగలులో కేవలము సూర్యవంశీలు చంద్రవంశీలు ఉంటారు. ఈ విషయాలను సారంలో అర్థం చేయించడము చాలా సులభము. మొట్టమొదట ఉన్నతోన్నతమైన తండ్రి పరిచయాన్ని ఇచ్చి పక్కా చేయించాలి. ఇదే ముఖ్యమైన విషయము. సతయుగంలో దేవీదేవతల వంశం ఉండేది. సతో ప్రధానంగా ఉండేవారు. తర్వాత సతో రజో తమోలలోకి వచ్చారు. ఇది చక్రము. ఏది ఎప్పటికీ ఒకేలా ఉండదు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయమే గుర్తుండాలి. ఉన్నతోన్నతమైన తండ్రిని స్మృతి చేయాలి అని. ఈ స్మృతిలో చాలామంది కచ్చాగా ఉన్నారు. స్మృతిని పదే పదే మర్చిపోతాను అని బాబా కూడా తమ అనుభవాన్ని చెబుతారు. ఎందుకంటే వీరికి చాలా ఆలోచనలుంటాయి. అందుకే అంటారు, ఎవరికైతే చాలా బాధ్యతలుంటాయో వారు స్మృతిలో ఎలా ఉండగలరు అని. బాబాకు రోజంతా ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. ఎన్ని విషయాలు ఎదురుగా వస్తాయి. బాబాకు ఉదయాన్నే లేచి కూర్చోవడంలో చాలా మజా వస్తుంది, నష కూడా ఉంటుంది. ఇప్పుడిక స్థాపన జరిగిన తర్వాత నేను మళ్ళీ విశ్వ మహారాజుగా అవుతాను అని.
బాబా తమ అనుభవంతో ఇలా చెప్తారు, తండ్రి పరిచయమే మొట్టమొదటి ముఖ్యమైన విషయము అని. ఇక మిగతా ఎవరు ఏ విషయాలు మాట్లాడినా వాటి వలన లాభమేమీ లేదు అని చెప్పండి. మేము మీకు ఉన్నతోన్నతమైనటువంటి తండ్రి పరిచయాన్ని ఇస్తాము. వారే విశ్వానికి యజమానులుగా తయారయ్యే ఉన్నతోన్నతమైన వారసత్వాన్ని ఇస్తారు. ఆర్య సమాజం వారు దేవతల చిత్రాలను నమ్మరు. మీ వద్ద చిత్రాలను చూసినప్పుడు డిస్టర్బ్ అవుతారు. ఎవరైతే వారసత్వం తీసుకునేది ఉంటుందో వారు శాంతిగా వచ్చి వింటూ ఉంటారు. ఉన్నతోన్నతమైన భగవంతుని గురించిన విషయమే ముఖ్యమైనది. ఉన్నతోన్నతమైన వారు అని బ్రహ్మ, విష్ణు, శంకర్లను అనరు. ఉన్నతోన్నతమైన తండ్రి నుండి మాత్రమే వారసత్వం లభిస్తుంది. వారే పతిత పావనుడు. ఈ విషయాన్ని పక్కా చేసుకోండి. భగవంతుడు ఒక్కరే. తండ్రి అనగా వారసత్వము. భారత్లోకి వచ్చి వారసత్వాన్ని ఇస్తారు. బ్రహ్మ ద్వారా క్రొత్త ప్రపంచ స్థాపన, శంకరుని ద్వారా వినాశనం జరుగుతుంది. ఈ మహాభారత యుద్ధంతోనే స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. పతితము నుండి పావనంగా అవుతారు. బేహద్దు తండ్రి నుండి మాత్రమే భారత్కు వారసత్వం లభిస్తుంది. ఇక వేరే విషయం ఏమీ లేదు. ఇక్కడున్నది ఒకే విషయము. బాబా అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ మలినం తొలగిపోతుంది. ఈ ఒక్క విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడే మిగిలినవేవైనా అర్థం చేయించాలి. ఇన్ని చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి విస్తారాన్ని తెలిపేవి. జ్ఞానామృతాన్ని త్రాగి పవిత్రంగా అవ్వండి అని మనం చెప్తాము. విషం కావాలి అని వారు అంటారు. దీని గురించి ఒక చిత్రం కూడా ఉంది. అందుకే అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు త్రాగాలి అని అంటారు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని స్పిరిచువల్ ఫాదర్ మాత్రమే ఇస్తారు. ఆ తండ్రి సర్వవ్యాపి ఎలా అవుతారు? మీరు తండ్రిని సర్వవ్యాపి అని నమ్మితే నమ్మండి, మేమిప్పుడు నమ్మము. ఇంతకుముందు మేము నమ్మేవారిమి, అది తప్పు అని శివబాబా ఇప్పుడు తెలియచేశారు. శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు భారత్ నరకంగా ఉంది. దానిని మనం మళ్ళీ స్వర్గంగా అనగా పవిత్రమైన గృహస్థ ఆశ్రమంగా తయారు చేస్తాము. ఆది సనాతన దేవీ దేవతలది పవిత్ర గృహస్థ ఆశ్రమము. ఇప్పుడున్నది అపవిత్ర వికారి ప్రపంచము. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి. ఉన్నతోన్నతమైన వారు శివబాబా రచయిత, వారి నుండి వారసత్వము లభిస్తుంది. ఇప్పుడు కలియుగంలో ఎంతోమంది మనుష్యులున్నారు. సత్యయుగంలోనైతే చాలా కొద్ది మంది మనుష్యులుంటారు.
ఆ సమయంలో మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. కనుక తప్పకుండా ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. అప్పుడు ముక్తిలోకి వెళతారు. ఈ విషయాలన్నీ పిల్లల బుద్ధిలో ఉండాలి. పిల్లలు తప్పకుండా సేవ చేయాలి. సేవతోనే ఉన్నతోన్నతమైన పదవిని పొందుతారు. అలాగని పరస్పరంలో పడకపోతే శివబాబాను మర్చిపోవడము లేక శివబాబా సేవను వదిలేయడము చేయకూడదు. అలా చేస్తే మీ పదవి భ్రష్టమైపోతుంది. అప్పుడిక ఈ సేవ చేయడానికి బదులుగా డిస్సర్వీస్ చేస్తారు. పరస్పరంలో ఉప్పునీరుగా అయ్యి సేవను వదిలేయడము ఇటువంటి చెడ్డ పని ఇంకొకటి లేదు. శివబాబాను స్మృతి చేస్తే సంపాదన కూడా జరుగుతుంది. ఇప్పుడు జ్ఞానం లభించింది. పవిత్రంగా అవ్వండి మరియు తండ్రిని స్మృతి చేయండి. జ్ఞానపు రంగులో ముంచెత్తడాన్ని దురియా అని అంటారు. జ్ఞానము మరియు విజ్ఞానము అని అంటారు. విజ్ఞానము అనగా యోగము, జ్ఞానము అనగా సృష్టి చక్రం యొక్క జ్ఞానము. హోళీ దురియాల గురించి మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. శివ బాబాని స్మృతి చేయాలి మరియు అందరికీ జ్ఞానాన్ని వినిపించాలి. ఉన్నతోన్నతమైన తండ్రిని సర్వవ్యాపి అని అనలేరు అని బాబా పదే పదే అర్థం చేయిస్తారు. లేకుంటే మరియు పరివర్తన చేసుకోండి. స్వమానము అనుభవం యొక్క will power ద్వారా మాయ శక్తిని ఎదుర్కొనే అనుభవి ఆత్మను. అనుభవం యొక్క will power ద్వారా మాయ శక్తిని ఎదుర్కొనే అనుభవి ఆత్మను. అచ్చా, ఓం శాంతి.